నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి ఆర్టీసీకి సంబంధించి ఇవాళ ఈ వీడియోలో మనకు ఆంధ్రప్రదేశ్ APSRTC, Andhra Pradesh state road transport కార్పొరేషన్లో సుమారుగా మనకు 10,000 ప్లస్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. అయితే దీంట్లో టైప్ ఆఫ్ జాబ్ ఏం ఉండబోతున్నాయి, అలాగే నోటిఫికేషన్ ఎప్పటిలోగా రిలీజ్ కానుంది, అండ్ ఇందులో కండక్టర్ పోస్టులు కావచ్చు, డ్రైవర్ పోస్టులు కావచ్చు, మిగతా టెక్నీషియన్ పోస్టులు కావచ్చు, ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ కూడా మనకి ప్రభుత్వం అందించింది. కాబట్టి నోటిఫికేషన్ రిలీజ్ డేట్, అప్లికేషన్ డేట్తో సహా క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, ఇది మనకు APSRTC Recruitment 2025 అని చెప్పేసి all the application looking for APSRTC drivers, conductors, junior assistant, assistant mechanic, traffic supervisor, trainees, ఇక్కడ శ్రమిక్, తర్వాత శ్రామిక్తో పాటు mechanic supervisor, trainees, deputy superintendent, ETC ఇతర ఉద్యోగాలకు సంబంధించి ఎక్స్పెక్టెడ్ పోస్టులు వచ్చేసి మనకి 10,000 ప్లస్ జాబ్స్ వేకెన్సీతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. ముఖ్యంగా 8th, 10th, inter, ITI, degree, diploma holders అందరు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి చాలా క్లియర్గా ఇచ్చారు. సో ఆ APSRTC Notification 2025 కనుక పరిశీలిస్తే ఇక్కడ ఈ నోటిఫికేషన్లో నాకు eligibility criteria 18 to 42 years వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు స్క్రీన్లో క్లియర్గా చూడొచ్చు. ఓకే, దీనికి సంబంధించి శాలరీ మాత్రం 21,000 నుంచి 42,000 వరకు ఆయా పోస్టులను బట్టి శాలరీస్ ఉంటాయి. మనకి అఫీషియల్ వెబ్సైట్ కూడా ఇచ్చారు, https://www.apsrtc.ap.gov.in official website ఇచ్చారు. So APSRTC conductor, clerk, driver, DEO ఇతరత్ర జాబ్ సంబంధించి ఈ నోటిఫికేషన్ అయితే మనకు రిలీజ్ కాబోతుంది. సో దీనికి సంబంధించి జాబ్ కండిషన్స్, రిక్రూట్మెంట్ నేమ్ వచ్చేసి APSRTC Recruitment 2025. Upcoming సూన్లో ఏ క్షణమైనా ఈ నోటిఫికేషన్ రిలీజ్ కావచ్చు. మనకు official authority Andhra Pradesh State Road Transport Corporation అంటే ఏపీఎస్ఆర్టీసీలో జాబ్ పోస్ట్ పేర్లు వచ్చేసి driver, conductor, junior assistant, ట్రాఫిక్ సూపర్వైజర్, ట్రైనీస్ ఇతర పోస్టులు. నంబర్ ఆఫ్ వేకెన్సీస్ మనకు 10,000+ ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ ఎక్స్పెక్టెడ్ చేయొచ్చు. సో నోటిఫికేషన్ రిలీజ్ డేట్ మనకు జనవరి ఎండింగ్లో అన్నారు, బట్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో రిలీజ్ కాబోతుంది. అప్లికేషన్ కూడా మనకు ఫిబ్రవరిలోనే స్టార్ట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది, లేదంటే మార్చి వరకు కూడా కొనసాగిన ప్రాబ్లం మాత్రం లేదు. లాస్ట్ డేట్ అప్లై చేయడానికి మనకు ఫిబ్రవరి ఇచ్చారు, బట్ మార్చి వరకు పొడిగిస్తారు. అప్లికేషన్ ఫీ మాత్రం జనరల్ అభ్యర్థులకు ఒక 100 రూపీస్, మిగతా వాళ్ళకైతే ఒక 500 రూపీస్ వరకు ఫీ ఉంది. జాబ్ లొకేషన్ ఆంధ్రప్రదేశ్. ఇందులో తెలంగాణ అభ్యర్థులకు కూడా ఒక 5% ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ మాత్రం 18 to 42 years. Education qualification వచ్చేసి 8th, 10th, 12th, ITI, diploma holders అందరు కూడా అప్లై చేసుకోవచ్చు. మనకు శాలరీ వీళ్ళకు మామూలుగా బేసిక్ శాలరీ 7,500 నుంచి 40,000 వరకు శాలరీస్ అయితే ఉండేటువంటి ఛాన్స్ ఉంది. మరి ఇక్కడ టెస్ట్ ఎలా ఉంటుందంటే written test, skill test, medical test, interview and document verification. ఈ అఫీషియల్ వెబ్సైట్లో మీరు డీటెయిల్స్ అన్నీ ఫుల్ఫిల్గా చూడొచ్చు. మీరు https://www.apsrtc.gov.inలో మీరు క్లియర్గా చూడొచ్చు. Eligibility criteria for APSRTC job vacancy ఇలా ఆల్ డీటెయిల్స్ ఇచ్చారు. బీటెక్ హోల్డర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి. So online application last date ఏంటిదంటే ఫిబ్రవరి వరకు ఇచ్చారు, బట్ మార్చి వరకు కూడా కొనసాగుతుంది. సో అప్లికేషన్ ఫీ ఫిల్ ఎలా చేయాలి రిక్రూట్మెంట్ సంబంధించి వస్తే అంటే మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళాక ఆల్ డీటెయిల్స్ మీరు మొబైల్ నుంచి కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. 100 నుంచి 500 రూపీస్ వరకు ఫీ మాత్రం కేటాయించారు. How to fill APSRTC recruitment application form క్లియర్గా ఇచ్చారు. సో ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లో చూస్తే APSRTC మనకు www.apsrtc.gov.ap.gov.inలో చూస్తే ఆల్ డీటెయిల్స్ అని మీకు కావాల్సినటువంటి డ్రైవర్ కావచ్చు, కండక్టర్లకు కావచ్చు, ఇతర మెకానిక్, ఇతర పోస్టులకు ఎటువంటి సర్టిఫికేట్ కావాలో ఇక్కడ క్లియర్గా మీకు అందుబాటులో కనిపిస్తున్నాయి. సో ఇక్కడ దీనికి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్, కండక్టర్ పోస్ట్ అయితే ఎటువంటి రాత పరీక్ష లేకుండా డైరెక్ట్గా సెలక్షన్ చేస్తారు. బస్ట్ కొద్దిగా మీకు కంప్యూటర్ నాలెడ్జ్, బేసిక్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. మిగతా వాళ్ళకి స్కిల్ టెస్ట్, చిన్నగా మెడికల్ టెస్ట్ కూడా కండక్ట్ చేసేటువంటి ఛాన్స్ ఉంది. శాలరీ విషయానికి వచ్చేసి చాలా చెప్పాను మీకు, ఇలా చాలా బాగుంటుంది. శాలరీ అయితే 18,000 నుంచి 35-40 వరకు, 1,99,000 వరకు కూడా ఎంప్లాయీస్ హోల్డర్స్ ఉండి, అంటే ఎంప్లాయీస్ ఉండి ఇంకా ప్రమోట్ పొందేటువంటి వాళ్ళకి శాలరీ చాలా హెవీ రేంజ్లో మీకు అలాట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ PDF కావచ్చు అండ్ అప్లికేషన్ ఫార్మేట్ కావచ్చు, నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే మీకు ఆల్ డీటెయిల్ ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు మరో వీడియోతో వచ్చేటువంటి ప్రయత్నం మ్యాక్సిమం చేస్తానండి. ఓకేనా? దీంట్లో మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా, సలహాలు వచ్చినా, సందేహాలు వచ్చినా తప్పకుండా మీ ఒపీనియన్ని తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై.